శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి 2024 సంవత్సరం డిసెంబర్ నెలలో జరగబోయే మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని మనం పరిశీలిద్దాం. మరి ధనుసు రాశి వారికి ఈ నెలలో ఏర్పడినటువంటి గ్రహస్థితి పరిశీలించినప్పుడు ముఖ్యంగా ఈ నెల 15వ తారీఖు వరకు 12వ స్థానంలో ఏర్పడినటువంటి భాగ్య రాజ్యాధిపతి యోగం. సో ఈ యోగ ప్రభావం వల్ల ఎలా ఉంటుందంటే విదేశ ప్రయాణానికి, విదేశంలో ఉద్యోగ ప్రయత్నాలకి చాలా అనుకూలించే స్థితి ఈ రాశి వారికి కనబడుతుందన్నమాట. ముఖ్యంగా భాగ్యాధిపతి వ్యయంలోకి వచ్చినప్పుడు జాతకుడు పుణ్య కార్యక్రమాల కొరకు, దూర ప్రాంత ప్రయాణాల కొరకు, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి పెద్దవారి కొరకు ధనాన్ని ఇష్టపూర్వకంగా ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంటుంది. అలాగే బుధుడు 12వ స్థానానికి వచ్చినప్పుడు విద్యార్థుల చదువు కొరకు, వ్యాపార అభివృద్ధి కొరకు, అలాగే విదేశ వ్యాపారంలో కానీ స్వదేశ వ్యాపారంలో కానీ పెట్టుబడి పెట్టడానికి ఇది అనుకూలిస్తూ ఉంటుంది. దశమ స్థానాధిపతి 12లోకి వచ్చినప్పుడు జాతకుడు వృత్తిరీత్యా విదేశం వెళ్ళడం కానీ లేదా వ్యాపారంలో ఇన్వెస్ట్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది. అటువంటి భాగ్య రాజ్యాధిపతులు ఈ ధనుసు రాశి వారికి రవి బుధులు వ్యయ స్థానంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా జాతకుడు విదేశ వ్యవహారాలు అది ఏ కారణం వల్ల అవ్వచ్చు, బట్ కానీ అవి కలిసి వస్తాయి. లేదా ఏదైనా పుణ్యక్షేత్రాలు దర్శించే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే భాగ్యం అన్నది సాధారణంగా ఈ పుణ్య కార్యక్రమాల్లో ఎక్కువ ధనుసు రాశి వారు పాల్గొంటూ ఉంటారు. వాటి కొరకు ఎక్కువ ధనాన్ని ఖర్చు పెడుతుంటారు. కాబట్టి ఈ రెండు కార్యక్రమాల్లో ఏదో ఒకటి ఈ నెలలో జరిగే అవకాశం ఉంది. లేదా మీ గృహంలో ఒక శుభకార్యం లాంటిది కూడా ఈ నెలలో జరిపించడానికి అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. సో ఇవన్నీ ఎటు నుంచి ఎటు చూసినా ఖర్చు సంబంధించినవి, అది పుణ్యం కొరకు మంచి కార్యక్రమాల కొరకు ఖర్చు అవుతూ ఉంటుంది. ఇక దాని తర్వాత ధనస్థానంలో శుక్రగ్రహ సంచారం. సుమారుగా ఈ నెల 2వ తారీఖు నుంచే లాభాధిపతి అయినటువంటి శుక్రుడు ధనస్థానంలో ఒక విధంగా శుభగ్రహం కుటుంబ స్థానంలో సంచరించడం వల్ల కుటుంబంలో ఏదో ఒక శుభకార్యం జరుగుతుంది. అలాగే బంధువులంతా కూడా మీ కుటుంబాన్ని సందర్శించి మీ ఆతిథ్యాన్ని స్వీకరిస్తూ ఉంటారు. అంటే ఎక్కువ బంధుమిత్రులంతా కూడా మీ కుటుంబంలో ఉండడం, వారి మర్యాద కొరకు మీరు ధనాన్ని ఖర్చు పెట్టడం ఈ విధంగా జరుగుతూ ఉంటుంది. ఇక్కడ శుక్రుడు అవటం వల్ల ముఖ్యంగా మీ యొక్క స్త్రీ తరపు బంధువులు, అంటే భార్య తరపు బంధువులు అవ్వచ్చు, మీ కుమార్తెలు అవ్వచ్చు, మీ కుటుంబానికి రావడం, వారికి తగు విధంగా మీరు గౌరవించి సత్కరించడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఇది కూడా మీకు ఒక విధంగా ఒక పండగ వాతావరణం మీ కుటుంబంలో ఏర్పడుతుంది. సో ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి. దాని తర్వాత ప్రస్తుతం ఆరో స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహ సంచారం ఇంకా కొంతవరకు వక్రగమనంలో ఉండడం వల్ల ఆరో స్థానంలో ఉన్నటువంటి గురువు అటు 10వ స్థానాన్ని ఇటు 2వ స్థానాన్ని యాక్టివేట్ చేస్తుంటాడు. అంటే వృత్తి సంబంధించిన విషయాల్లో గురువు ఎక్కువగా ఇప్పుడు మీకు సహకరిస్తూ ఉంటాడు. అలాగే ఈ ధన విషయంలో కూడా మీకు ఈ సమయంలో మరి ఆరో భావంలో ఉన్నటువంటి గురువు, అలాగే ఆరవ భావాధిపతి శుక్రుడు ధనస్థానం ఈ సమయంలో మీకు పెద్ద మొత్తంలో చేసే రుణ ప్రయత్నాలు ఫలించే అవకాశం ఉన్నది. సో అలాగే గతంలో మీరు ఎవరికైనా ఆర్థిక సహకారం చేసి ఉండి, అంటే ఏదైనా అప్పిచ్చి ఉంటే వాళ్ళు ఈ సమయంలో మీ అవసరానికి తగు విధంగా తిరిగి మీ ధనాన్ని మీకు ఇవ్వడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా ఆర్థికపరమైనటువంటి సమస్యలన్నీ కూడా ఈ సమయంలో చాలా వరకు సాల్వ్ అవుతాయి. మీ కుటుంబ అవసరాలకి తగినటువంటి ధనం కూడా ఏదో విధంగా సమకూర్చడం జరుగుతూ ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఈ నెలంతా కూడా మీకు ఆర్థిక విషయాల మీదే ఈ నెలంతా నడుస్తూ ఉంటుంది. అలాగే పుణ్య కార్యక్రమాలు, ఎక్కువ దైవ కార్యక్రమాలు, పూజలు, పునస్కారాలు వీటి కోసం ఎక్కువగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. ఇక కుజుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే ఒక విధంగా మరి పంచమ వ్యయాధిపతిగా ఉన్నటువంటి కుజుడు అష్టమ స్థానంలో సంచరించినప్పుడు సాధారణంగా ఈ రాశి వారికి ఈ కుజుడు మిత్రగ్రహం అవటం వల్ల ఎక్కువగా భూములు, స్థిరాస్తులకు సంబంధించిన విషయాల్లో ఏవైనా సమస్యలు ఉంటే అవి ఈ సమయంలో అనూహ్యంగా మీకు పరిష్కారం అవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే శుక్రుడు పైన ఈ కుజుడు వీక్షించడం వల్ల ఆకస్మికంగా మీకు భూములు, స్థిరాస్తులు విలువ పెరగడం వల్ల కానీ, వాటిని విక్రయించడం వల్ల కానీ, చాలా కాలంగా భూములపై ఆదాయాన్ని ఒకేసారి మీకు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. అంటే ఇవన్నీ కూడా బాగున్నప్పటికీ కూడా జాతకుడికి ఈ నెలలో ఎంత ధనం వచ్చినా కూడా దానిని మించిన ఖర్చు ఇంకా ఉంటే బాగుండు అనిపించే విధంగా ఆర్థిక వ్యయం కూడా ఈ నెలలో చాలా ఎక్కువగా ఉండడం జరుగుతుంది. సో అలాగే మనకి ఈ నెల అంటే డిసెంబర్ 15వ తారీఖు తర్వాత భాగ్యాధిపతిగా ఉన్నటువంటి రవి రాశిలోకి ప్రవేశిస్తూ ఉంటాడు. ఇది ఒక విధంగా జాతకుడి యొక్క హోదా పెరుగుతూ ఉంటుంది, అతని యొక్క స్టేటస్ పెరుగుతుంది, ప్రభుత్వ గుర్తింపు రావడం, ప్రజల్లో మంచి పలుకుబడి పెరగడం జరుగుతూ ఉంటుంది. ఇది ఒక విధంగా ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళకి, ప్రజా సర్వీస్లో ఉన్న వాళ్ళకి ఈ రవి యొక్క రాశి ప్రవేశం అనూహ్యంగా మీ యొక్క నేమ్ అండ్ ఫేమ్ విపరీతంగా పెరగడం వల్ల మీ యొక్క అభివృద్ధి చాలా వరకు పెరుగుతుంది. అంటే అది ధనానికన్నా ఎక్కువ గుర్తింపు, గౌరవం మీకు ఈ నెల 15 తర్వాత రావడం జరుగుతుంది. ఒక విధంగా మీలో ఉన్నటువంటి టాలెంట్కి మంచి గుర్తింపు, ప్రభుత్వ సంబంధించినటువంటి గుర్తింపు రావడం వల్ల చాలా వరకు ఇతరులు మిమ్మల్ని చూసి ఈర్ష్యపడే విధంగా మీ యొక్క అభివృద్ధి ఉంటుంది. స్వస్తి. గ్రహాల యొక్క స్థితి పరిశీలించినప్పుడు ఏదైనా ఏ రాశి వారికైనా ఏ లగ్నం వారికైనా బాగా కష్టపెట్టాలన్నా సంతోషాన్ని ఇవ్వాలన్నా కూడా రెండు గ్రహాలు ప్రధానంగా ఉండడం జరుగుతుంది. అందులో ఏంటంటే ఒకటి కుజగ్రహం, ఒకటి శనిగ్రహం. ఈ రెండు గ్రహాలే జాతకుల యొక్క సమస్త ఇబ్బందులకి కారణమవుతుంటుంది. సో అలాగే ప్రతి నెలలో కూడా ఈ గ్రహాలకి సంబంధించినటువంటి కొన్ని పండగలు, పర్వదినాలు రావడం జరుగుతుంటుంది. ఆ సమయంలో ఆ గ్రహాలకి పరిష్కారం చేసుకోవడం వలన ఎక్కువ ఫలితాన్ని జాతకుడు పొందడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా శని యొక్క అనుగ్రహం పొందడానికి అప్పుడప్పుడు వస్తున్నటువంటి ఈ శని త్రయోదశి చాలా ఇంపార్టెంట్గా ఉండడం జరుగుతుంటుంది. అంటే ఆ శని త్రయోదశి నాడు విధి విధానంగా శనికి తైలాభిషేకం చేసుకొని పూజ చేసుకోవడం వల్ల గతంలో కన్నా ఎక్కువ మంచి ఫలితాన్ని శని భగవానుడు ఇవ్వగలుగుతూ ఉంటాడు. అటువంటి శని త్రయోదశి ఈ డిసెంబర్ నెల 28వ తారీఖున రావడం జరుగుతుంది. ఆ రోజు శనివారం, అలాగే అనురాధ నక్షత్రం రావడం వల్ల ఆ రోజు కంపల్సరిగా మరి అసలు రాశితో సంబంధం లేకుండా అందరూ కూడా ఆ రోజు విధి విధానంగా శని భగవాన్ని తైలాభిషేకం చేసుకోవడం, అదే రోజు శివాలయంలో శివుడికి అభిషేకం చేసుకోవడం వల్ల మరి కంపల్సరిగా శని యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారు. అలాగే కుజుని యొక్క అనుగ్రహం కోసం ఇదే డిసెంబర్ నెల 7వ తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి రాబోతుంది. సో కుజగ్రహ అనుగ్రహం పొందాలంటే కంపల్సరిగా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మరి కుజుని ద్వారా వచ్చే ఇబ్బందులు, ఒకటి వివాహం ఆలస్యం అవడం, వివాహంలో గొడవలు, విడాకుల సమస్యలు, సంతానం కలగకపోవడం, పిల్లలకి అనారోగ్యం, ఆర్థికపరమైన సమస్యలు, ఇవన్నిటికీ కూడా కుజుడే కారణమవుతుంటాడు. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన వల్ల కుజగ్రహ అనుగ్రహం పొందడం జరుగుతుంది. అటువంటి సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా విధి విధానంగా ఉపవాసం ఉండి మరి ఆ సుబ్రహ్మణ్య స్వామికి వీలైన వారు అభిషేకాదులు నిర్వహించుకోవడం వల్ల, ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల కంపల్సరిగా ఈ రెండు గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరిగా మరి ఈ రెండు కంపల్సరిగా పాటించండి. అలాగే చాలా వరకు ఈ నెలలో మీకు ఏ ఇష్టదైవాన్ని పూజించుకున్నా మంచి ఫలితం పొంది ఆ గ్రహాల యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని ఆశిస్తూ స్వస్తి.